ఇంకంతే, ముందు వీడియోలో చెప్పినట్టు మా ఆయన నాలుగు జతలు పట్టుకొని ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసారు. నేను అడిగాను ఏమైందని, పద ఇంటికి వెళ్ళాక మాట్లాడదామని చెప్పి. ఇంక ఇప్పుడు అప్పుడే ఒప్పుకునేటట్టు లేరు, వస్తే నన్ను ఒక్కడనే ఇంటికి రమ్మంటున్నారు, ప్రస్తుతానికైతే మనతో కలిసి ఉండే ఉద్దేశం అసలు లేనే లేదు అని చెప్పారు. ఇంకా ఆ మాటలు విన్న వెంటనే మా ఇంట్లో మాత్రం చాలా బాధపడ్డారు అనమాట. ఎందుకంటే వాళ్ళ ఆడపిల్లని ఇచ్చున్నారు కదా, చదివించాం, కట్నం ఇచ్చాం, ఏంటి దానికి ఇష్టమైన వాడిని చేసాం, అయినా సరే ఏం జరగాల్సిన అచ్చట ముచ్చట జరగట్లేదు అనేటట్టు. ఇంకేముంది, ఒక 20 డేస్ మా ఇంట్లోనే ఉండి మేము ముందు ఇల్లు ఎత్తుక్కున్నా. ఇల్లు వెతుక్కునేటప్పుడు కూడా ఏంటి అంటే ఏముందిలే 2-3 నెలల్లో పిలుస్తారులే, వెళ్ళి మా అత్తయ్య వాళ్ళతో కలిసి ఉందాం అనేటట్టు చిన్న ఇల్లులు రెంట్లు తక్కువ ఉన్నవే ఎత్తుక్కునే వాళ్ళం. అప్పుడు మొదలైంది అబ్బా ఈ జీవితం. అంటే లైఫ్ ని ఇంకో యాంగిల్లో చూడడం స్టార్ట్ అయింది. ఒక రూపాయి విలువ తెలిసొచ్చేది. ఏముందిలే అక్క, మీ కట్నం కూడా ఇచ్చారు కదా, మీరు జాబ్ హోల్డర్స్ అనుకుంటున్నారేమో, కట్నం ఇచ్చిన డబ్బులు తిను బయటకు వచ్చేస్తే సరిపోదు కదా, తిను తీర్చాల్సిన రెస్పాన్సిబిలిటీస్ కొన్ని ఉంటాయి కదా. విత్ ఇన్ 1 వీక్ లో అన్ని క్లియర్ చేసేసారనమాట. కొంచెం సరిపోకపోతే పర్సనల్ లోన్ కూడా పెట్టి, ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో మొత్తానికైతే ఒక ఇల్లు సెట్ అయ్యింది. ఇటు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఒక 10 నిమిషాలే, అటు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్న 10 నిమిషాలే, మధ్యలో మేము ఉండేటట్టు అనమాట. కానీ ఆ 20 డేస్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడానికి మా ఆయన ఎంత మొహమాట పడేవారో, ఆ 20 రోజులు మాత్రం మా అమ్మాయి రోజు ఆఫీస్ కి బాక్స్ కట్టేవారు. ఆ 20 రోజులు మా ఇంట్లో ఉండడం వల్ల ఈ రోజు నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, అదేంటి ఎందుకు ఇలా అన్నానో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
అంతే, ఇంక ఈ వీడియో బాయ్.